నిన్న delivery అయిపోయింది. బేబీని మీకు చూపించలేదు కదా ఇంకా. సో వీడే నా మేనల్లుడు. ఇది హాస్పిటల్లో వాడు పుట్టిన ఒక వన్ టూ అవర్స్ తర్వాత తీసిన క్లిప్.
మీ అమ్మ కోరిక నెరవేరిందయ్యా, కొడుకు.
పాపం సుమారు ఆరు గంటల నరకం చూసింది మా చెల్లి. యాక్చువల్గా బయటికి వినిపిస్తూ ఉన్నాయన్నమాట, గట్టి గట్టిగా అరుస్తూ ఉంది.
చాలా పెయిన్.
లాస్ట్ హాఫ్ అన్ అవర్ అయితే పాపం చాలా అల్లాడిపోయింది. సక్సెస్ఫుల్గా నార్మల్ delivery తో బేబీ అండ్ తల్లి ఇద్దరు సేఫ్గా ఉన్నారు.
వేరే అమ్మాయి అయితే ఈ వాడికి వద్దురాములు
నేను ఏడిసింది బయటికి వినపడలా?
వినపడింది ఇందాక.
వినపడిందిలే.
అమ్మా, నా వల్ల కాల,
నీకన్నా నీకన్నా
ఏంది ఏందేందో అరుస్తున్నావు?
నువ్వు
నా వల్ల కాదు, నా వల్ల కాదు, ఎలాగో ఒకటి తీసేయండి బయటకు అంటున్నా.
ఎలాగట్ట తీసేయడానికి అదేమన్నా?
ఎలా
నాకు తెలుసు, నేను ఇంటికాయన పోతుంది డాక్టర్ పిలవకపోతే.
వీళ్ళు అరగంట అరగంటని మళ్ళీ మళ్ళీ
నేను కిందకి వెళ్ళాను, ఆమె అప్పుడు రాలా, మళ్ళీ వెళ్ళా, మళ్ళీ వచ్చింది ఇంక చేసుకుంటా.
అమ్మమ్మ బయటకు వచ్చేది గంటకు రాదు.
వాళ్ళు రానికపోతే ఏం చేశారు?
ఓకే గైస్, మనం జస్ట్ ఇప్పుడే ఇంటికి వెళ్ళబోతున్నాము.
నేను రాను.
delivery అంటే వా నార్మల్ delivery కాబట్టి ఫస్ట్ రోజే వెళ్ళమని చెప్పారు, కంఫర్టబుల్గా ఉంటే. లేదు అంటే రేపు ఉదయం వెళ్ళమని చెప్పారు. సో తను కంఫర్టబుల్గా ఫీల్ అవుతుంది కాబట్టి ఇప్పుడు వెళ్ళిపోతున్నాము. ఇప్పుడు అంజలి ఇడ్లీ ఓపెన్ చేసింది తినడానికి.
ఓపెన్ చేయకుండా తినలేరు, ఓపెన్ చేయకుండా తినలేరు.
ఓపెన్ చేయగానే ఓపెన్ ఓపెన్ చేయగానే పక్కన వాడు ఏడుస్తూ ఉన్నాడు బాబు. మధ్యాహ్నం కూడా అట్లాగే జరిగింది. కొంతకాలం పాటు బేబీని చూపించడం అయితే కష్టం, ఎందుకంటే చూపించకూడదు అని అంటారు కదా, అందుకనేసి ఆ స్నానాలు అవంతా అయిపోయిన తర్వాత కొన్ని రోజులకి మీకు చూపిస్తాను ఖచ్చితంగా బేబీని. వీడియో తీయొద్దని ఆర్డర్స్ వస్తున్నాయి నాకు. సో కొన్ని రోజుల తర్వాత ఫేస్ చూపిస్తాను, ఇప్పుడైతే ఫేస్ చూపించడం కుదరదు. నెక్స్ట్ ఇంకో వీడియోతో కలుసుకుందాం. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching our video.